Tollywood prince Mahesh Babu Rajamouli combination లో రాబోతున్న కొత్త సినిమా గురించి రోజుకో వార్త నెట్టింట వైరల్ అవుతుంది. కొద్ది రోజుల క్రితం ఈ సినిమా బడ్జెట్ 1500 కోట్లంటూ పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇప్పుడు ఈ సినిమాలో హీరోయిన్ ఎవరనే దానిపై ఊహాగానాలు మొదలయ్యాయి. ఈ సినిమాతోనే పాన్ వరల్డ్ రేంజ్ కి తెలుగు సినిమాను పరిచయం చేయాలని రాజమౌళి ఉన్నారని సమాచారం. దీంతో వీరిద్దరి కాంబోలో రానున్న చిత్రంలో మహేష్ బాబుకు జోడీగా ఇండోనేషియా నటి ఎంపికైనట్లు సమాచారం. హాలీవుడ్ సినిమాలో నటిస్తున్న ఇండోనేషియా నటి ఎలిజబెత్ చెల్సియా ఇస్లాన్ ను తీసుకుంటున్నట్లు సమాచారం. కానీ అధికారికంగా చిత్ర యూనిట్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ట్రిపుల్ ఆర్ తర్వాత జక్కన్న హాలీవుడ్ రేంజ్ లో సినిమా ఉండేలా ప్లాన్ చేస్తున్నాడట. ఈ చిత్రానికి విజయేంద్ర ప్రసాద్ కథ అందించారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ అంతా పూర్తయింది. హాలీవుడ్ ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కూడా ఈ సినిమాలో పనిచేసే అవకాశం ఉంది. ఈ సినిమాకు సంబంధించి ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ తో పాటు లొకేషన్స్ కౌంటింగ్, షెడ్యూల్ ప్లానింగ్ జరుగుతుంది. వీటన్నింటితో పాటు ఈ సినిమాలో నటించే స్టార్ కాస్ట్ ను ఫైనల్ చేసే ప్రయత్నంలో జక్కన్న ఉన్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఇది 29వ సినిమా కాబట్టి ఇది ప్రస్తుతానికి SSMB 29 అని పిలుస్తున్నారు. ఇండోనేషియాలో జన్మించిన నటి చెల్సీ ఇస్లాన్ SSMB 29 కోసం మహిళా ప్రధాన పాత్రలో ఎంపికైంది. దీనిపై చర్చ జరగడంతో పాటు జక్కన్న లుక్ టెస్ట్ కూడా చేయించాడని టాలీవుడ్ లో గుసగుసలు మొదలయ్యాయి. కాగా ఈ చిత్రాన్ని KL Narayana నిర్మించనున్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందించగా PS Vinod ఛాయాగ్రహణం ఉంటుందని అంటున్నారు. ఈ సినిమాలో James Bond style action adventure scenes లో mahesh babu కనిపించనున్నాడు.